శ్రీధర్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీప, ఆనందంలో కార్తీక్, కాంచన, అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీధర్కు దిమ్మ తిరిగే షాకు దీప ఇవ్వడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ వాళ్ళు బయటికి వచ్చేసారన్న విషయం తెలుసుకున్న శ్రీధర్ అయితే వెళ్ళి వాళ్ళని అవమానించాలి అనగాని, ఎందుకండి అసలే వాళ్ళు ఎంతో బాధలో ఉంటున్నారు, ఇప్పుడు మీరు వెళ్ళి మాట్లాడడం అవసరమా అని చెప్పాను. కానీ అవసరమే, నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేశాక నేను ఎంత బాధపడ్డానో వాళ్ళని వాళ్ళ తాత వాళ్ళ నాన్న బయటికి గెంటేశాక వాళ్ళెంత బాధపడుతున్నారో నా కల్లారా నేను చూడాలి అనగానే, సరే నేను వస్తాననగానే నువ్వెందుకు అని చెప్పనేసరికి, ఎందుకంటే వాళ్ళకి నేను సహాయం చేయాలనుకుంటున్నాను అనగానే, ఏంటి నువ్వు వాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నావా, అవి నేను కష్టపడ్డ డబ్బులు అని చెప్పనేసరికి, అదేంటండి అలా మాట్లాడతారు, వాళ్ళు మాత్రం మీ భార్య మీ పిల్ల కొడుకు కాదా ఏంటి, వాళ్ళు కష్టాల్లో ఉంటే ఏదో బిజినెస్ పెట్టాలన్న ఉద్దేశంతోనే బయటికి వచ్చేసారంట కదా, తండ్రిగా మీరు ఎప్పుడు ఏం చేశారో నాకు తెలీదు, ఇప్పుడు తను కష్టాల్లో ఉన్నాడు, ఇప్పుడైనా సహాయం చెయ్యండి అని చెప్పనేసరికి, సరే కాదంటే మాత్రం నువ్వు ఊరుకుంటావా ఏంటి, బీరువాలో పది లక్షలుంటాయి కదా అవి తీసుకురా అని చెప్పాను. కానీ సరేనని బ్యాగ్లో పెట్టి తీసుకొస్తుంది. అక్కడికి వెళ్ళాక అవమానాలే జరుగుతాయి చూడు అనగాని, అలా ఏం కాదు పదండి ముందు అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ అయితే కావేరి ఇటు శ్రీధర్ ఇద్దరు బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంకా దీప కార్తీక్ టిఫిన్ చేసి పంచుకుని తిన్న తర్వాత కడుపు నిండిందా శౌర్య అనగానే, కడుపు నిండింది నాన్న, thanks నాన్న, టిఫిన్ చాలా బాగుంది అనగానే, రోజు ఇక్కడికే వచ్చే టిఫిన్ చేద్దాము అని చెప్పనేసరికి, సరే పద ఇంటికి వెళ్దాం, నానమ్మలిద్దరూ ఎదురు చూస్తూ ఉంటారు అని ఇద్దరు కూడా వస్తారు. ఇంక ఈలోపు కాంచన దగ్గరికి వచ్చి శ్రీధరు మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే శ్రీధర్ వచ్చే సమయానికి కాంచన దులుపుతూ ఉండడం, ఎప్పుడూ నిన్ను ఎలా చూడలేదు, ఎప్పుడూ అంత పెద్ద బిల్డింగ్లో హ్యాపీగా బ్రతికిన నువ్వు ఇప్పుడు ఈ ఇంట్లో దులుపుకుంటూ ఉన్నావు, ఈ సన్నివేశం ఎప్పటికీ మిస్ కాకూడదని వచ్చేసాను అంటూ మాట్లాడేసరికి, ఏంటండి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏ ఉద్దేశంతో వచ్చారు, ఇలా వాళ్ళని హేళనగా మాట్లాడడానికా అని చెప్పాను. కానీ సరే సరే వచ్చిన పని కానివ్వను కానీ ఇంతకీ ఎందుకు వచ్చారు అని చెప్పనేసరికి, అదేంటక్క మీరు ఇంత కష్టాల్లో ఉంటే అనగానే, మేం కష్టాల్లో ఉన్నామని మీకు చెప్పుకున్నామా అనగానే మీరు చెప్పలేదు, స్వప్న చెప్పింది అని చెప్పనేసరికి, స్వప్న ఏం చెప్పింది, మేము సహాయం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పిందా అంటూ ఇంకా వెనకాల కార్తీక్ అయితే చెప్తాడు. అలా ఎందుకు చెప్తుందిరా, అది నీ చెల్లెలే కదా, అలా ఎందుకు చెప్తుంది, కష్టాల్లో ఉన్నారని కాదు అన్నే వాళ్ళు ఈ ప్రాబ్లంలో ఉన్నారు అని బాధపడిందే తప్ప సహాయం చేయమని ఒకరి దగ్గర చేయి చాచే రకాలు కాదు కదా మీరు అని చెప్పాను. కానీ తెలుసు కదా ఎందుకు వచ్చారు ఇక్కడికి అనగానే ఇంకెందుకు నిలబడ్డావు ఇవ్వు అని చెప్పాను. కానీ పీట మీద డబ్బులు పెడుతుంది. డబ్బులు పెట్టేసరికి ఏంటివి అనగానే ఇందులో పది లక్షల రూపాయలు ఉన్నాయి, ఇవి మీరు రెస్టారెంట్ పెట్టడానికి సరిపోవని తెలుసు, ఇంకా ఏవైనా పెట్టి తీసుకొస్తాము అని చెప్పనేసరికి చూడు కావేరి, నీ మేము ఇలా ప్రాబ్లమ్స్లో ఇబ్బందుల్లో ఉన్నామని తెలిసి పలకరించడానికి వచ్చుంటే సంతోషంగా చెల్లెల్లా నిన్ను ఆదరించేదాన్నేమో, కానీ నువ్విలా డబ్బు తీసుకొచ్చి మమ్మల్ని హేళన చేస్తున్నావా అంటే నా కొడుకు నన్ను పోషించడనుకున్నావా, నీ భర్తలా నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతాడనుకున్నావా అనగానే నేను నిన్ను వదిలేశానా నువ్వు నన్ను వదిలేసావా అనగానే మీరు ఇరవై సంవత్సరాల క్రితమే వదిలేశారు, నేను ఇప్పుడు వదిలేశాను అంతే తేడా అని చెప్పనేసరికి నేను నిన్ను వదులుకోవాలని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి వదులుకోవాలని అనుకోకపోతే మీకు భార్య ఉండి కొడుకుండి కూడా మరొక అమ్మాయిని మీరు ఇష్టపడడం, తనను పెళ్లి చేసుకోవడం, అస్తమాను బ్రాంచులకి క్యాంపులకి అంటూ వెళ్ళడం రావడం ఇవన్నీ ఇష్టం లేకుండానే చేశారా, బలవంతంగా చేశారా? ఎవరూ మిమ్మల్ని ఏమీ కావాలని చేయమని చెప్పలేదు కదా, మీ ఇష్టపూర్వకంగానే చేశారు. అలాంటి తప్పుడు ఎందుకు ఒకరి మీద నిందేస్తారు అంటూ ఇంకా కాంచన మాట్లాడేసరికి ఎందుకమ్మా అవసరమైన విషయాలు మాట్లాడతావెందుకు, ఎందుకు వచ్చారు మాస్టర్ ఇక్కడికి అనగానే పొగరు మాత్రం తగ్గలేదురా, చింత చచ్చినా పులుపు చావలేదని మీరింకా మీ తాత తన్నితే ఇలా రోడ్డు మీద పడేసరికి మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే ఏం చేయాలో అర్థం కావట్లేదని మీకు చెప్పామా, అయినా మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పనేసరికి ఏంట్రా నీ భార్య కోసం ఎవరినైనా వదిలేసుకుంటున్నావంటే ఏంటి, ఏ దీప కోసం ఆస్తిని అంతస్తుని అన్నీ వదిలేసి వచ్చేస్తావా, నేను నీ ఇంటి నుంచి దూరం కావడానికి కారణం ఈ దీప, నువ్వు మీ నాన్న నుంచి దూరం కావడానికి కారణం ఈ దీప, నువ్వు మీ తాత ఆస్తి నుంచి దూరం కావడానికి ఈ దీప అని చెప్పనేసరికి ఏంటి దీప చూస్తూ ఊరుకుంటావేంటి, నీ భర్తని ఇంత హేళనగా మాట్లాడుతుంటే నువ్వు పట్టించుకోవా, నన్ను అవమానిస్తే తట్టుకోలేను అంటావు కదా అని చెప్పనేసరికి నేను నీ నిన్నె నిన్ను నేను నిన్నెక్కడ హేళన చేశాను రా, నేను హేళన చేసింది నీ భార్యను కదా అని చెప్పాను. కానీ అంటే నువ్వు ఒకటి నీ భార్య ఒకటి అని నువ్వు అనుకుంటావేమో, కానీ మేము అలా కాదు. నన్నంటే దీప బాధపడుతుంది, దీపనంటే నేను బాధపడతాను, ఎందుకంటే దీప నేను ఒకటే కాబట్టి. నువ్వు నన్నన్నా దీపనన్నా ఒకటే, ఎవరైనా సరే దీపనంటే మాత్రం నన్ను అన్నట్టు కాదనుకుంటున్నావా ఏంటి, లేకపోతే నన్నంటే దీపనన్నట్టు కాదనుకుంటున్నావా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏమో ఏముందో దీనిలో నాకు తెలీదు అని చెప్పాను. కానీ నా భార్యను అది ఇది అని మాట్లాడేవనుకో మర్యాదగా ఉండదు, తండ్రి అని కూడా నేను చూడను అని చెప్పనేసరికి.
ఇప్పుడేదో చూసి గౌరవం ఇస్తున్నట్టు వచ్చి ఎంతసేపు అయినా కూర్చోమని కూడా చెప్పలేదు. హా, కూర్చోడానికి మీకే లేవనుకుంటలే, ఏయో ఈ ఇంట్లో వాళ్ళు ఫర్నిచర్ వదిలేసి ఉంటారు, వాటిలో సర్దుకుంటున్నారు అనగాని మేము వేటితే సర్దుకుంటే మీకెందుకు మాస్టారు, మీ ఇంటి ముందు చేయి చాచి అడిగేమా? లేదు కదా. అయినా మీరు డబ్బులు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? మాకు ఏ డబ్బులు అవసరం లేదు, మీ డబ్బులు అసలే అవసరం లేదు, దయచేసి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి అనగానే, ఏంటి కార్తీక్ నన్ను దూరం చేసుకుని తప్పు చేస్తున్నావేమో, నువ్వు ఏమీ సాధించలేవు, ఏదో మీ తాతతో ఛాలెంజ్లు చేసి వచ్చావంట, సంవత్సరంలోపు the best restaurant of the award అందుకుంటానని గొప్పలకు పోయి వచ్చావంట, ఇప్పుడు ఈరోజు మీరు తినడానికైనా మీ దగ్గర డబ్బులున్నాయా? ఇప్పుడు మధ్యాహ్నం తినడానికైనా మీ దగ్గర డబ్బులున్నాయా? కానీ మీరు రెస్టారెంట్లు పెడతారా అని చెప్పనేసరికి శ్రీధర్ గారు అని చెప్పి దీప అప్పుడు అందుకుంటుంది. అప్పటి వరకు నార్మల్గానే ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడైతే దీప, ఏ ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు అనగానే, పేరు పెట్టి పిలవలేదండి, గౌరవం ఇచ్చే మాట్లాడుతున్నాను, శ్రీధర్ అని నేను పిలవలేదు కదా, శ్రీధర్ గారు అని పిలిచాను. ఏంటి ఇందాకటి నుంచి నా భర్త ఏమీ చేయలేరు, చేతకాని వాడు అంటూ మాట్లాడుతున్నారేంటి? నా భర్త చేతకాని వాడని మీకు చెప్పారా? లేదంటే మిమ్మల్ని సహాయం చేయమని స్వప్న చెప్పిందా? స్వప్న ప్రాణం పోయినా ఎవరి ముందు చెయ్యి చాచదు, చాచి వాళ్ళ అన్నయ్యని తల దించుకునేటట్టుగా చెయ్యదు, అర్థమవుతుందనుకుంటా మీకు అని చెప్పనేసరికి తలపొగరు బాగా ఎక్కింది. వంటలు చేసుకునేదానికి వంటలు చేసుకునేదానేనండి, వంటలు చేసుకున్న మూలనే చేతులు బాగా రాడు తేలి ఉన్నాయి. ఎవరి దగ్గరికైనా సరే ఇలాగే మాట్లాడతాను, నా భర్తను హేళన చేసి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. ఏంటన్నారు? నా భర్త ఈరోజు నాకు తిండి పెట్టడానికి దికానా లేదా? సరే ఇప్పుడు చెప్తున్నాను, తాతయ్య గారి దగ్గర ఛాలెంజ్ చేసినట్టుగా మీ దగ్గర కూడా ఛాలెంజ్ చేస్తున్నాను. సంవత్సరం సంవత్సరం తిరిగేలోపు ఈరోజు మేము తినడానికి తిండి లేకపోవచ్చు, సంవత్సరం తిరిగేలోపు నా భర్త the best restaurant of the year award అందుకోకపోతే నా పేరు దీప కాదు, నేను పేరు మార్చుకుంటాను. నా భర్త ఏంటో అందరికీ నిరూపిస్తాను. అందరూ వాళ్ళ సంపాదించిన డబ్బులు వీళ్ళ సంపాదించిన డబ్బులతో రెస్టారెంట్లు పెట్టి గొప్ప గొప్పగా ఉండొచ్చు, కానీ నా భర్త తన కాళ్ళ కష్టంతోటే తను కష్టపడి ప్రతి రూపాయి రూపాయి పోగేసి రెస్టారెంట్ పెడతారు, రెస్టారెంట్లో గొప్ప స్థాయికి వస్తారు. నా భర్తకు తోడుగా నేనున్నాను. నా భర్తకు అడుగులు ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నేను తోడుగా ఉంటాను. ఇన్ని రోజులు కార్తీక్ బాబు నాకు దేవుడులా అనిపించారు. ఇప్పుడు ఆ దేవుడికి నేను భార్యగా ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాను. కార్తీక్ బాబు పెళ్లి చేసుకున్నారని నేను బాధపడ్డాను. జ్యోత్స్నను పెళ్లి చేసుకోమని చాలాసార్లు సలహా ఇచ్చాను. కానీ జ్యోత్స్నను పెళ్లి చేసుకోకుండా నన్ను పెళ్లి చేసుకున్నందుకు కార్తీక్ బాబు ఇప్పటికీ గర్వంగా ఫీల్ అవుతున్నారని నాకు ఇప్పుడే అర్థమైంది. నన్ను భార్యగా స్వీకరించిన కార్తీక్ బాబుని నేను భర్తగానే స్వీకరిస్తాను. నా భర్త గురించి ఎవరైనా సరే తప్పుగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. నా భర్తను తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోను. ఈరోజు ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నా భర్త గొప్ప స్థాయికి వెళ్తారు. మీరంతా కూడా తల దించుకునే స్థాయికి కాదు, తల ఎత్తుకునే స్థాయికే వెళ్తారు. ఎవ్వరి పేరు ఉపయోగించుకోరు. పలానా శివనారాయణ గారి మనవడినని, పలానా శ్రీధర్ గారి కొడుకునని ఎవ్వరి పేరు ఉపయోగించుకోకుండానే నా భర్త తనంటూ ఏంటో ప్రూవ్ చేసుకుంటారు. ఆ రోజు ఆ రోజు వచ్చి అప్పుడు మాట్లాడండి. మీరు ఇప్పుడు అంటున్నారు కదా మిమ్మల్ని యాక్సెప్ట్ చెయ్యాలని, క్షమించమని అడగాలి అని. మీరు తప్పు చేసి నా భర్త ఎందుకు క్షమించమని అడుగుతారు? మీకు నా భర్తకి పోలిక. నా భర్త పెళ్ళైన ఒక ఆడదానికి జీవితాన్ని ఇవ్వడానికి తన జీవితాన్ని మొత్తం త్యాగం చేశారు. మీరా కట్టుకున్న భార్యని కన్న కొడుకుని మోసం చేసి గత ఇరవై సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. ఇటు మీ మాటలు నమ్మి ఈవిడ మోసపోయింది, అటు మీ మాటలు నమ్మి ఆవిడ మోసపోయింది. కూతురికి చెప్పుకోలేక తనలో తను ఎంతలా మదన పడిందో ఆవిడని చూస్తేనే అర్థమవుతుంది. ఇద్దరిని ఆడవాళ్ళని మోసం చేసి, ఇద్దరు బిడ్డల్ని మోసం చేసి ఏదో సాధించాను, ఏదో గెలిచాను అని విర్రవీగుతున్నారు కదా. మీరు ఏం సాధించలేదు, కోల్పోయారు. ఒక్క కొడుకు నుంచి తా నాన్న అనే పిలుపును కోల్పోయారు. ఒక కూతురు నుంచి నాన్న అనే పిలుపుని, ప్రేమని దూరం చేసుకున్నారు. అటు కొడుకుకి కాక ఇటు కూతురికి కాక కావేరి గారు మాత్రమే మిమ్మల్ని భరిస్తున్నారు. ఆవిడ కూడా విసుగొచ్చి మిమ్మల్ని గెంటేశారనుకో, ఎవ్వరు కూడా మీ వంక చూడరు. అది మీ మీకున్న పరిస్థితి. అర్థం చేసుకుని ఎదుటి వాళ్ళని ఏదైనా అనే ముందు మన పరిస్థితి ఏంటి, మన పొజిషన్ ఏంటి, మనం ఏం చేస్తున్నాము అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. ఒకళ్ళ వైపు వేలు చూపిస్తే మిగిలిన నాలుగు వేళ్ళు మన వైపే చూపిస్తాయి. కార్తీక్ బాబు తప్పు చెయ్యరు. ఆస్తి కోసం ఆ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉండడం ఏంటి? కార్తీక్ బాబాయ్ కోట్ల ఆస్తిని సంపాదిస్తారు. ఆయనకి అనుభవం ఉంది. ఆయనతో రెస్టారెంట్ ఎలా పెట్టించాలో ఏం చేయాలో అన్నీ మాకు తెలుసు, మేం చూసుకుంటాం. దయచేసి మీ డబ్బును తీసుకుని మీరు బయటికి వెళ్తే బాగుంటుందని చెప్తున్నాను. మీ మర్యాదను కాపాడుకోండి అనగానే ఇంకెక్కడ మర్యాద? ఇంత దారుణంగా ఒక వంట మనిషి అనగానే వంట మనిషినే, వంట చేసుకునే బ్రతుకుతున్నాను, ఎవరిని మోసం చేసి కాదు అని చెప్పి దీప మాట్లాడేసరికి ఇంకా శ్రీధర్కి ఏం మాట్లాడాలో అర్థం కాక నోరు మూసుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, కార్తీక్ తన్ను తాను ప్రూవ్ చేసుకోవడానికి దీప సపోర్టుగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.